Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే నాలుగవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం గురువారం. ఇక మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా దిగుమతి, వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా దిగుమతి విషయానికి వస్తే, ఇంకా మొట్టమొదటిసారి వేలంపాట్లు ప్రారంభమయ్యే భాగ్యలక్ష్మి, ఎస్ఎంబి, జిపిఆర్ ఇక్కడ ఈ లైన్ చూసుకోండి. టీవీఎస్, సిఎంహెచ్, వర్మ, ఐవి ఇక్కడ ఈ లైన్ కానీ, కింద పక్క కానీ, మెయిన్ గేట్ కల్లా కానీ అన్ని మండీలు చూసుకుంటే టోటల్గా కొన్ని కొన్ని మండీలకి దిగుమతి అయితే తగ్గడం జరిగింది. కొన్ని మండీలకి అయితే దిగుమతి నిన్నలాగా వచ్చింది. టోటల్గా చూసుకుంటే ఈరోజు అయితే దిగుమతి వచ్చి ఒక పది పదహైదు శాతం వరకు అయితే దిగుమతి అయితే తగ్గడం జరిగింది. ఇక ధరల విషయానికి వెళ్ళే ముందు నా ఛానల్ని అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ధరల విషయం చూసుకుంటే అన్ని మండీలో కలిపి చూసుకుంటే ముందుగా ఈ పొడికాయలు ఇవన్నీ నూరు రూపాయల నుంచి మొదలై నూరు, నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందల వరకు అయితే ఈ పొడికాయలు వేయడం జరిగింది. Hundred rupees to three hundred rupees, నూరు రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే ఈ పొడికాయలు వేయడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీలు, మీడియాలు, మిక్సింగ్లు, థర్డ్ క్వాలిటీలు ఇవన్నీ కలిపి చూసుకుంటే సెకండ్ క్వాలిటీ, థర్డ్ క్వాలిటీ అన్నీ కలిపి చూసుకుంటే ఇవి ఐదు వందల నుంచి మొదలై ఐదు వందల యాభై, ఆరు వందలు, ఆరు వందల యాభై, ఏడు వందలు, ఏడు వందల యాభై, ఎనిమిది వందలు, ఎనిమిది వందల యాభై రూపాయల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీలు, మిక్సింగ్లు అన్నీ కలిపి ఐదు వందల నుంచి ఎనిమిది వందల యాభై రూపాయల వరకు అయితే వేయడం జరిగింది. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే క్లాస్ అంటే అంత బెస్ట్ క్వాలిటీలు ఏం కాదండి, ఒక రకంగా ఉండే కాయలన్నీ ఎనిమిది యాభై నుంచి మొదలై తొమ్మిది, తొమ్మిది యాభై, వెయ్యి లోపలైతే ఈ క్లాస్ కాయలు ఎక్కువ పలకడం జరిగింది. ఎక్కువ టాప్ క్వాలిటీలు కాదు, ఒక రకంగా ఉండేది. క్లాస్ అంటే అంత నెంబర్ వన్ ఏం కాయ, ఒక రకంగా ఉండే కాయ ఎనిమిది యాభై నుంచి వెయ్యి రూపాయల లోపలైతే ప్రతి మండీలోనూ పలికింది. ఇక టాప్ రేట్లు చూసుకుంటే అక్కడక్కడ పలికాయి కానీ వెయ్యి యాభై, పదకొండు అట్లా కొన్ని మండీల్లో వెయ్యి యాభై, పదకొండు వందలు కూడా పలికాయి. టీవీఎస్ మండీలో చూసుకుంటే పదకొండు వందల యాభై రూపాయలతో పెద్ద పెద్ద ఐటాలే నూట యాభై, నూట అరవై, రెండు వందల క్రేట్ల ఐటాలే పెద్ద పెద్ద ఐటాలు, నెంబర్ వన్ ఐటాలు నాలుగు ఐటాలు అయితే పదకొండు యాభై అయితే పలకడం జరిగింది టీవీఎస్ మండీలో. ఇంకో పదకొండు వందలతో వచ్చి పది ఐటాలు అయితే టీవీఎస్లో పదకొండు వందలతో పది ఐటాలు, పదకొండు యాభైతో నాలుగు ఐటాలు, అన్ని పెద్ద ఐటాలే అండి. అన్ని నూరు క్రేట్లు, నూట యాభై క్రేట్ల పైన ఉండే ఐటాలే టీవీఎస్లో అయితే పలకడం జరిగింది. ఇక మిగతా మార్కెట్లో అంత క్వాలిటీలు లేవు, ఒక రకంగా ఉన్నా కూడా అక్కడక్కడ అవి వెయ్యి, వెయ్యి యాభై, పదకొండు అలా టాప్ రేట్లు మాత్రం అక్కడక్కడే వేశారండి. ఎక్కువ ఐటాలు ఎనిమిది యాభై నుంచి వెయ్యి లోపల అయితే ఎక్కువ పలకడం జరిగింది. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.